హాయ్ నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటని అనుకుంటున్నారా? నేనైతే ఆఫీస్కి అయితే బంక్ కొట్టే అయితే సిక్ అని చెప్పేసి బయటికి ప్లాన్ చేసామన్నమాట, హోల్ ఫ్యామిలీ అలానే. అండ్ ఎక్కడికి వెళ్తున్నాం అనేది అయితే మేమైతే వైజాగ్ కాలనీకి అయితే వెళ్ళాలని అనుకుంటున్నాము. వైజాగ్ అనుకో వైజాగ్ అని అనుకునేరు, మన తెలంగాణలోనే వైజాగ్ కాలనీ అని ఫేమస్ ఉంది, అక్కడికి వెళ్దామని ఫ్యామిలీ అందరం ట్రిప్ వేసేస్తున్నాం అనమాట. అండ్ మా అక్క, బావ అండ్ మా అమ్మ, నాన్న, మా తమ్ముడు, మా మనస్విని కూడా డుమ్మా కొట్టేశాడు <laughs> స్కూల్కి అయితే. నేనైతే సిక్ అని చెప్పేసి నేను డుమ్మా కొట్టేశాను. మా బావకైతే ఇంకా వీక్ ఇయర్ ఎండింగ్ కదా, సో లీవ్స్ అయితే వచ్చేసాయి అనమాట మా బావకైతే. ఇంకా మా నాన్న కూడా లీవ్ పెట్టేసేసుకున్నాడు, బయటికి వెళ్తున్నామని చెప్పేసి. మా అక్క మేమంతా ఇంకా మా తమ్ముడు అందరం డుమ్మా కొట్టేసాము. అండ్ మేమైతే నేను నేనే లేటు, వీళ్ళంతా ఎప్పుడో వచ్చేసి వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తారు అని కాల్ చేస్తూనే ఉన్నారు. ఇక నాది మెసలుడు ఎట్లుంటుంది తెలుసు కదా, తగ్గేదే లే అన్నట్టు ఉంటుంది. ఇంకా మెస అలా స్టార్ట్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. అందరు వచ్చే వరకు అయితే లేట్ అయింది లేట్ అయింది అని అనేసారు అప్పటికి. అండ్ అండ్ మంచిగా అయితే అందరం కార్లో అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట ఇంటి దగ్గర నుంచి అయితే. అండ్ నేను మా మనస్విని అయితే వీడియో వాడు నాకు ఇలా చేద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. సింబల్ చూపిద్దాము, ఇలా చేయాలి అని చెప్పేసి అయితే నేను మా మనస్విని అయితే చేస్తున్నాం అనమాట. అండ్ చూస్తున్నారు కదా వెదర్ ఎంత బాగుందో, చుట్టుపక్కల అన్ని చెట్లే వెళ్తుంటే అయితే చాలా బాగుంది. మేమైతే హైదరాబాద్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. నేనైతే హైదరాబాద్ బండ్లో కూడా జాగిరి దగ్గర ఉంటాను అనమాట. అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాను. అండ్ అక్కడికి వెళ్ళే వరకు అయితే మధ్యలో చాలా ఫేమస్ అయిన శ్రీ సాయిబాబా చింతపల్లి, అందరికి ఐడియా ఉండే ఉంటుంది కదా, సేమ్ సాయిబాబా అయితే రియల్గా అక్కడ చూస్తున్నట్టే ఉంటుంది. విగ్రహాలు చాలా బాగుంటాయి అన్నారు. ఇది నాకు మా తమ్ముడు అసలు చెప్పనే చెప్పలేదు, నాకైతే సర్ప్రైజ్ ఇచ్చాడనమాట. నాకు మా తమ్ముడుకి నాకు బాబా అంటే ఇష్టం అని తెలుసు అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పాడనమాట, ఇక్కడ బాబా టెంపుల్ ఉంటుంది చాలా ఫేమస్, వెళ్దామని చెప్పేసేసే వరకు దగ్గరికి వచ్చేంతవరకు నాకు చెప్పనే చెప్పలేదు. మా మనం ఇప్పుడు హైదరాబాద్ నుంచి వెళ్తుంటే అయితే మనకి లెఫ్ట్ సైడే ఉంటుందన్నమాట. అండ్ ఎలాంటి యూటర్న్స్ చేసుకునే అవసరం లేదు, ఏం లేదు. హైదరాబాద్ నుంచి వెళ్ళేటోళ్ళకైతే చాలా చాలా బాగుంది. బయట నుంచి చూస్తుంటే అయితే టెంపుల్ అయితే ఎంత పెద్దగా ఉందో అసలు. పోగానే అయితే గోమాతలు అయితే దర్శనం ఇచ్చేసాయి అనమాట. ఫస్ట్ ఫస్టే మనకు గోమాతలు అని మొక్కుతుంటే మనకి ఏం చెప్తారు పెద్దోళ్ళైనా మనకైనా పంతులు వాళ్ళు, ఇది గోమాత దాని లోపలనే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మంచిగా దర్శనం చేసుకున్నాం అనమాట ఆ గోమాతనైతే. అసలు కృష్ణుడు మధ్యలో గో గోవులన్నీ చుట్టూ చాలా బాగుంది అసలు టెంపుల్ అయితే. బాబానైతే ఎప్పుడెప్పుడు చూడాలా అనిపించింది. ఏంటి ఇట్లా నన్ను సడన్గా పిలిచేసాడు బాబా అన్నట్టు అనిపించేసింది. అండ్ చాలా చాలా బాగుంది. అంతా రెడ్ కార్పెట్తో అయితే ఉన్నది, కాళ్ళు కాలకుండా. అండ్ ఇక్కడ వాటర్ దయచేసి కాళ్ళు కడుక్కొని రావాలి లోపలికి టెంపుల్కి అని అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. సో మేమైతే హ్యాండ్ లెగ్స్ వాష్ చేసేసుకొని అయితే టెంపుల్ లోపలికి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. చాలా బాగుంది, చూస్తున్నారు కదా వ్యూ అంత ఎంత బాగుందో టెంపుల్ అయితే. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళంగానే గణేశుడు అయితే దర్శనం ఇచ్చేసాడు. ఇంకా గణేశుడిని అయితే దర్శనం చేసేసుకున్నాము. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. నా యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండాలి, అందరూ అనుకున్నది జరగాలని అయితే కోరుకు కోరుకున్నాను. ఆ బాబాని అయితే అందరూ బాగుండాలి, సర్వే జన సుఖినో భవంతు అని చెప్పేసి. బాబా చూసారు కదా ఎంత బాగున్నాడో. నాకైతే బా ఏంటి ఇంత అబ్బా, మా తమ్ముడికైతే నేను ఎన్నిసార్లు thank you చెప్పానంటే ఇంకా చెప్పొద్దనమాట. అది నాకు ఒక ఎమోషనల్ అనమాట. బాబాని చూసేస్తే అంత హ్యాపీనెస్ అనిపించేసింది. మా తమ్ముడు నాకైతే చూపించాడు అనమాట. నేను అసలు అనుకోలేదు నా కలలో కూడా ఇట్లా వెళ్తాను అని చెప్పేసి మస్తు హ్యాపీ అనిపించేసింది. టెంపుల్కి ఎప్పుడెప్పుడు బాబాని చూస్తానా అనిపించేసింది. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము కరెక్ట్గా వెళ్ళే వరకు అయితే కరెక్ట్గా ట్వెల్వ్ అయింది. బాబా ఆరతి స్టార్ట్ అయిందనమాట. బా మేము వెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్ అయిందో లేదో బాబా ఆరతి స్టార్ట్ అయింది. సో మనం దగ్గరికి అయితే వెళ్ళనివ్వరు కదా బాబా దగ్గరికి అయితే. సో అందరూ అక్కడ కార్డ్స్ ఇస్తున్నారనమాట. ఆరతికి సంబంధించినది మనకి ఆరతి పాట ఉంటుంది కదా మధ్యాహ్న ఆరతి, దానికి సంబంధించిన కార్డు ఇచ్చారు. ఆ కార్డు అయితే చూసుకుంటూ చదవాలన్నమాట. రెగ్యులర్గా అయితే మా మేము వెళ్ళింది అయితే ఫ్రైడే రోజు వెళ్ళాం కదా. సో రెగ్యులర్గా అయితే వెళ్ళిన two fifty three hundred four hundred members వస్తూ ఉంటారు. ఇక్కడ నిత్యం అన్నదానం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. అండ్ టెంపుల్ అయితే చాలా బాగుంది, షిర్డీలో ఉన్నట్టున్నది అసలు టెంపుల్. బాబా నన్ను అయితే షిర్డీకి ఎప్పుడు పిలుస్తాడా అన్నట్టుంది. కొత్తగా మ్యారేజ్ అయింది కదా, సో నేను శివ వెళ్ళానని అనుకుంటున్నాం కానీ కుదరనే కుదరట్లేదు. సో లీవ్స్ ఇవన్నీ అని చెప్పేసి ట్రైన్ టికెట్ కూడా ఎప్పుడంటే అప్పుడే తొందరగా బుక్ అయితే కాదు కదా. సో ఎలా వేయాలి అనేది ప్లాన్ మాకు కూడా అర్థం కాక ఉన్నా. కానీ ఇట్లా సడన్గా నన్ను ఇంత ఫేమస్ అయిన సాయిబాబా టెంపుల్ చింతపల్లికి అయితే పిలుస్తాడని అయితే కల్లో కూడా అనుకోలేదన్నమాట. అసలు ఎంత బాగుందో ఆడితే అవుతుంటే పీస్ఫుల్గా ఉంది. అందరూ ఒకటే రాగంతో మధ్యాహ్న హారతి పాడుతుంటుంటే నేను ఆ మధ్యాహ్న హారతిలో పాల్గొని ఎన్నో రోజులు అయిపోయింది యాక్చువల్లీ మధ్యాహ్న హారతికి నేను వెళ్ళి ఇట్లా ఆరతి పాట పాడక, ఎందుకంటే ఆఫీస్లో ఉంటాము రెగ్యులర్ టైం కదా. సో అన్నదానంకి ఎప్పుడో ఒకసారి ఇట్లా లీవ్ దొరికినప్పుడు అయితే వెళ్ళిపోతూ ఉంటాను. బట్ చాలా రోజు గ్యాప్ తర్వాత నాకు దొరికింది. చాలా మనశ్శాంతి అనిపించేసింది. బాబాని చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుందో అసలు. నాకైతే ఒక ఎమోషనల్ లాగా అనిపించేసింది. మీరు ఏంటి అమ్మాయి ఇలా మాట్లాడుతుందని అయితే అస్సలు అనుకోకండి. నాకు అదొక ఎమోషనల్ బాబా అంటే అది నాకైతే దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. బాబాని చూస్తుంటే అయితే నన్నైతే పిలుచుకున్నాడు, మా ఫ్యామిలీ అందరినీ పిలిచేసేసుకున్నాడు. బావ, అక్క, మా తమ్ముడు, మా అమ్మ, నాన్న, అందరం హోల్ ఫ్యామిలీ అయితే మేమైతే ఇక్కడికి వచ్చేసాం అనమాట. చాలా మంచిగా అనిపించేసింది టెంపుల్కి. అండ్ ఇక్కడ దుని దగ్గరికి వెళ్తుంటే కూడా అక్కడ మనకి రెండు పిడకలు అండ్ నవధాన్యాలు ఇస్తారు. అది కూడా దునిలో కొనుక్కొని అయితే వేసేసుకోవచ్చు. అండ్ కొంచెం నేను ఆ వీడియో అయితే తీయలేదనమాట. నేను మొన్ననే దత్తాత్రేయ జయంతి జరిగింది కదా, సో ఇక్కడ దత్తాత్రేయుడికి సంబంధించింది అయితే ముగ్గుతో రంగోలితో అయితే వేసేసారనమాట. బాబాని చూస్తున్నారు కదా ఎంత బాగున్నాడు అసలు. అండ్ సేమ్ రియల్గా బాబా ఉన్నట్టు అనిపించేసింది నాకైతే. వస్తుంటేనే ఇట్లా ఒకలాంటి ఫీలింగ్ అనిపించేసింది అసలు. టెంపుల్ అయితే చాలా అంటే చాలా పెద్ద ఉంది అసలు. నాకు అక్కడ నుంచి కదిలి రావాలి అని అస్సలు అనిపించలేదు అసలు. నేను దేనికని స్టార్ట్ అయ్యా, బాబా నన్ను దేనికని పిలుచుకున్నాడు అన్న ధీమాలు ఉన్న నన్ను ఎంత మంచిగా పిలుచుకున్నాడు బాబా అన్నట్టు అనిపించేసింది. చూస్తున్నారు కదా అసలు బాబా ఎలా ఉన్నాడో, అసలు రియల్గా ఉన్నట్టున్నాడు. నాకైతే చాలా ఎందుకు అంటే నాకు ఏమనిపించింది తెలుసా, బాబాని చూడంగానే అయితే చాలా ఏడుపు వచ్చేసింది. ఏంటి అసలు బాబా ఉన్నట్టే ఉన్నాడు తెలుసా. మీరు ఖచ్చితంగా విజిట్ కండి చింతపల్లి సాయిబాబా టెంపుల్. మ్యాప్ పెట్టేసేసుకుని రండి, ఏమంత దూరం లేదు హైదరాబాద్ నుంచి అయితే. బా అసలు చాలా ఏడుపు వచ్చేసింది. బాబా నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడు, ఇంకా ఉండాల్సింది కదా, ఎందుకు అంత తొందరగా వెళ్ళిపోయాడు భక్తులను అందరిని వదిలేసేసి అనిపించింది. లేకపోతే నన్నైనా బాబా దగ్గరికి తీసుకొని వెళ్ళాల్సింది కదా, నీతోనే ఉంటాను బాబా అనిపించింది. నాకు ఎందుకు నన్ను వదిలేసావు అన్నట్టు అనిపించింది. బాగా ఏడుపు వచ్చేసేసింది. నేనైతే ఎమోషనల్గా అయితే అయిపోయి అయితే బాగా ఏడ్చేసాను. నాకు అక్కడ చాలా బాధ అనిపించింది, ఎందుకు వదిలేసావు బాబా నన్ను అని చెప్పేసి. అసలు ఎంత బాగా దర్శనం అయిందంటే అంత బాగా అయింది. రియల్గా బాబాని చూసినట్టు ఉంది తెలుసా. మీరు ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి అసలు ఈ టెంపుల్ని, చింతపల్లి సాయిబాబా టెంపుల్ని. అసలు ఎంత బాగున్నాయో నెయిల్స్ అయినా కండ్లైనా మననే చూస్తున్నట్టు ఉంటుంది తెలుసా. రియల్గా బాబానే వచ్చాడు కూర్చొని మనం డైరెక్ట్గా లైవ్లో చూస్తున్నట్టు అనిపించేసింది. మస్తు ఆనందం అనిపించింది. అంటే బాబా లేడే నాతోటి ఇప్పుడు ప్రజెంట్ అంటే అంటే మాట్లాడి ఇట్లా ఇట్లా ఉన్నట్టు అనిపించలేదే, నన్ను వదిలేసేసిండే అన్నంత బాధ అనిపించేసింది. ఎందుకు బాబాతో నేను లేను, ఎందుకు ఇంత తొందరగా వదిలేసి వెళ్ళాడు భక్తులందరికీ. కానీ ఆయన మదిలో మనసులోనే మనతో పాటే ఎన్నో తోడున్నట్టయితే మంచి చూపించేసేసాడు అసలు. ఇంకా మనం చెప్పలేము అసలు బాబాని అన్ అనుభవం ఉన్న వాళ్ళకే ఐడియా ఉంటుంది బాబాతో ఎలా ఉంటుంది జర్నీ అనేది. నాకైతే ఫుల్ ఎక్స్పీరియన్స్. అది మనం ఎంచుకోలేము, బాబానే మనల్ని ఎంచుకోవాలి భక్తులని. అది నీకు మేము నేనైతే ఎన్నో వీడియోలు అయితే నా వీడియో చూసిన వాళ్ళకైతే ఐడియా ఉండి ఉంటుంది. చాలా చాలా మంచి జరిగింది దర్శనం అయితే మాకైతే. అండ్ ఇక్కడికి కలెక్టర్ వస్తున్నారంట సో టెంపుల్కి, సో అందుకనే అందరూ వెహికల్స్ అన్నీ వెయిట్ చేసేస్తున్నారు అనమాట. మేమైతే దర్శనం అయిపోయి మంచిగా ఇక బయటికి వచ్చేసేసాము. అండ్ పార్ట్ టూ వీడియోలో అయితే నేను మీకు చూపించేసేస్తాను. వైజాగ్ కాలనీకి వెళ్ళామన్నమాట. సో అది ఎలా మేము అక్కడ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం అనేది అయితే చూపించేసాం. అండ్ నేను ప్రసాదము అవన్నీ అయితే తినేసామన్నమాట. చాలా బాగుంది టెంపుల్. ప్రసాదం అయితే ఒక మంచిది బాబాది కార్డ్, బాబాది ఫోటో అండ్ మిశ్రీ అండ్ బాబా విభూతి అయితే కలిపేసి అన్ని ప్యాకెట్లో నీట్గా చాలా చాలా బాగుంది. అండ్ బాబాకి సంబంధించిన వ్రతంది కూడా నలభై రోజులకు సంబంధించింది కూడా ఇక్కడ ఇస్తారంట బుక్కులు. అక్కడ వచ్చి చెప్తున్నారనమాట వాళ్ళ ప్రాసెస్. సో దాన్ని బట్టి మనం చేసుకోవాలనుకున్న వాళ్ళైతే అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు. అండ్ దారిలో మేము వెళ్తుంటే ఇక్కడ మా వాటర్లో శివుడు అనమాట, చాలా బాగున్నాడు. శివుడిని దర్శనం చేసుకుందామని వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా వాటర్ మధ్యలో అండ్ శివయ్య ఎలా కూర్చున్నాడో చాలా బాగా అనిపించేసింది. శివుడిని దర్శనం చేసేసుకున్నాము. అండ్ కొంగలు అయితే ఒక్కొక్కటి చాలా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. అసలు నేనైతే ఇట్లా వాటర్ దాంట్లో చూస్తుంటే అయితే చాలా మంచిగా అనిపించింది. కుక్క చూస్తున్నారు కదా, అది మా బావ వెళ్ళి వాటర్ తీసుకోవడానికి వెళ్తుంటే పైకి వెళ్ళడానికి పంపిస్తుంటే కూడా అది మంచిగా దానికి అలవాటు ఉన్నట్టుంది, మంచిగా వాటర్లో ఈత కొట్టేస్తుంది అనమాట. అందరం అయితే టెంపుల్కి వెళ్ళి అయితే ఈ శివలింగానికి అయితే మేము వాటర్తో వాటర్ తీసుకొని వస్తే వాటర్తో అభిషేకం చేసేసాము. చాలా బాగా దర్శనం అయితే జరిగింది. అండ్ శివయ్యని అయితే మంచిగా కోరుకున్నాము, అంత బాగా జరిగిందనమాట. వీడియో నచ్చితే అయితే ఒక like and share and subscribe చేయండి. నా ఛానల్ని ఇంకా సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే వైజాగ్ కాలనీకి వెళ్ళినప్పుడు అయితే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, అక్కడ ఏంటి ఏంటి స్పెషల్స్ అని చెప్పేసి మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేసి చూపించేస్తాను. అండ్ వీడియో నచ్చితే అయితే ఒక లైక్ వేసేసుకోండి. మాకైతే ఇలా దర్శనం అయితే మంచిగా జరిగిపోయింది. మీరు కూడా వెళ్ళి ఉండింటే అయితే కామెంట్ చేసేసేయండి. Thank.